హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి మా లక్కీ కోసం అండి. ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉంటే రోజు ఇడ్లీ ఎందుకులే అని చెప్పి ఈరోజు దోశలాగా వేసాను. ఇడ్లీ పిండితో కూడా దోశ వేసుకోవచ్చని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మరి ఇక్కడ వచ్చేసి మేము రోజు పొద్దున్న లేస్తూనే మేము వెయిట్ చూసుకుంటూ ఉంటాం కదా. డైటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పొద్దున్న లేస్తూనే వెయిట్ చెక్ చేసుకుంటామన్నమాట. మా ఆయన డైటింగ్ స్టార్ట్ చేయకముందు కరెక్ట్గా ఎయిటీ త్రీ కేజెస్ ఉన్నాడండి అప్పుడు. ఇప్పుడు మా డైటింగ్ కంప్లీట్ అయిపోయేసరికి ఇప్పుడు సెవెంటీ త్రీ కేజెస్కి వచ్చాడు. మేము డైటింగ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ దాకా అయిందండి. త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ త్రీ మంత్స్లో మా ఆయన అయితే టెన్ కేజెస్ దాకా వెయిట్ తగ్గాడు. ఇంకా నేనైతే నా డైటింగ్ స్టార్ట్ చేయకముందు సిక్స్టీ ఫైవ్ కేజెస్ దాకా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ నా డైటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఫిఫ్టీ ఎయిట్కి వచ్చేసాను. నేను కూడా ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ దాకా వెయిట్ తగ్గానండి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా లక్కీ స్కూల్కి వెళ్తున్నామండి. మా లక్కీ స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉందని చెప్పారు, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇదేనండి మా లక్కీ క్లాస్ రూమ్. వాళ్ళ క్లాస్ నేమ్ వచ్చి బ్లూబెర్రీ అంట. వీళ్ళు నర్సరీ కదా, వీళ్ళు నర్సరీలో కూడా సెక్షన్స్ ఉంటాయంట. మొత్తం ఒక్కొక్క క్లాస్కి పదహైదు మంది దాకా ఉంటారు పిల్లలు. ఒక్కో సెక్షన్కి ఒక్కొక్క ఇంతమంది అని ఉంటారు కదా. వీళ్ళ సెక్షన్ నేమ్ వచ్చేసి బ్లూబెర్రీ అని పెట్టారు వీళ్ళకి. ఇక్కడైతే మొత్తం అన్నీ ఉన్నాయండి. వీళ్ళకి యాక్టివిటీస్ ఏమేమి చేపిస్తారు అన్నీ పెట్టారు. వీళ్ళ బర్త్డే ఏ రోజు వస్తుంది, ఏ డేట్లో వస్తుంది అని ఒక ఫిష్ లాగా పెట్టారనమాట. ఇక్కడ చూడండి, మా లక్కీ బర్త్డే కూడా రాసి పెట్టారు ఇక్కడ. ఇక్కడైతే బిహేవియర్ చార్ట్ అంట ఇది. మా లక్కీకి రెడ్ హార్ట్ ఇచ్చారు, ఏమంటే హెల్పింగ్ హ్యాండ్ అంట. మా లక్కీ ఫ్రెండ్స్ అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడంట. మరి ఏం హెల్ప్ చేస్తాడో ఏమో తెలియదు, మరి వాడికేమో రెడ్ హార్ట్ ఇచ్చేసారు ఇక్కడ. ఇక్కడైతే మొత్తం అన్ని రాసి పెట్టారు. ఇక్కడ చూడండి, మా లక్కీ బర్త్డే లిఖిత్ అని రాశారు. ఫోర్టీన్త్ జూలై ట్వంటీ ట్వంటీలో అని రాసి పెట్టారు ఇక్కడ ఇయర్ కూడా. ఇంకా క్లాస్ రూమ్ అంతా నెంబర్స్ కలరింగ్ అంతా చాలా బాగుందండి క్లాస్ రూమ్ అయితే. ఇంకా అక్కడ అటెండెన్స్ చార్ట్ అని ఉంది కదా, అక్కడ అటెండెన్స్ చార్ట్లో పిల్లలు రోజు వస్తే స్కూల్కి అట్ స్కూల్ అని పెడతారంట. స్కూల్కి రాకుండా ఇంట్లో ఉంటే అట్ హోమ్ అని పెడతారంట. ఇంకా మా లక్కీ అయితే ఆ వారం అంతా ఇంట్లోనే ఉన్నాడు కదా, జ్వరం వచ్చి ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి అటెండెన్స్ చార్ట్లో అట్ హోమ్ అని పెట్టారు. ఇక్కడైతే మా లక్కీ బుక్స్ ఉంటాయి కదండి, అవి స్కూల్లోనే పెట్టుకొని ఉంటారు మా లక్కీ బుక్స్ అన్నీ. అవన్నీ మాకు ఇచ్చారనమాట, ఒకసారి చూడమని చెప్పి. మా లక్కీ స్కూల్లో ఏం చేశాడు, ఏం రాశాడు అవన్నీ చెక్ చేయమని చెప్పారు. అందుకే మా లక్కీ బుక్స్ అన్ని చూస్తూ ఉన్నాను నేనైతే. ఇక్కడ మా లక్కీ చెప్తున్నాడు అనమాట, ఇవన్నీ నేనే గీసాను, దానికి ఇది మ్యాచింగ్ చేయాలి, దానికి అది మ్యాచింగ్ చేయాలి అని చెప్తూ ఎగురుతున్నాడు ఫుల్గా. ఇంకో తర్వాత లక్కీ వాళ్ళ మేడంస్తో మాట్లాడుతున్నాం అనమాట. మా లక్కీ గురించి చెప్తున్నారు వాళ్ళ మేడము, స్కూల్లో అలా ఉంటాడు ఇలా ఉంటాడు అని చెప్తున్నారు. అన్నిట్లో బాగుంటాడంట, బాగా రాస్తాడంట, అన్నీ బాగా చెప్తాడంట. కానీ ఒకటి ఏంటంటే లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా పక్కన, వాళ్ళ మేడం వాళ్ళ ఫ్రెండ్స్ని ఏమైనా క్వశ్చన్స్ అడిగితే వీడే ఆన్సర్ చెప్తాడంట. అందుకే వీడికి హెల్పింగ్ హ్యాండ్ అని పెట్టినట్టున్నారు వీడికి పేరు. అదే చెప్తున్నారు మేడం ఇక్కడ, లక్కీ సైలెంట్గా కూర్చో అంటే అప్పుడు సైలెంట్గా ఉంటాడంట. మేము కూడా మా లక్కీ గురించి కంప్లైంట్ పెట్టాం మేడంకి, ఏమంటే ఫుడ్ విషయంలో ఓసిడి ఉంది మేడం చాలా వీడికి, చేతికి ఏమైనా కూడా చాలా నీట్నెస్ అనమాట. చేతికి ఏం కాకూడదు, తినిపించేటప్పుడు నోరు కూడా ఏం కాకూడదు. మరి ఎక్కువ ఓవర్ నీట్నెస్ మేడం వాడిది, కొంచెం మీరు కేర్ తీసుకోండి ఆ విషయంలో. వాడి ఓసిడి అంతా కొంచెం పోగొట్టండి అని చెప్పాము మేము. ముఖ్యంగా అంటే రాధికా మేడంకి thanks చెప్పాలండి, ఎందుకంటే మేడం వల్లే కదా ఈ వీడియో అంతా తీసుకోగలిగాము, క్లాస్ రూమ్ అంతా తీసుకోగలిగాము. ఇంకా మేము పేరెంట్ టీచర్ మీటింగ్లో కూర్చున్నప్పుడు కూడా మేడమే వీడియో తీస్తారు కాబట్టి రాధికా మేడంకి thanks చెప్పుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి పేరెంట్ టీచర్ మీటింగ్లో లక్కీ వాళ్ళ మేడం ఇచ్చారనమాట. లక్కీకి కొన్ని బొమ్మలు ఇచ్చారు. ఇది మనం బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా, మామూలుగా పిల్లలు ఆడుకునే బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదండి, దానికి ఒకదానికి ఒకటి జాయిన్ చేస్తాం కదా, అది కూడా ఇంతే అనమాట. ఇది కూడా ఇది కూడా ఒకదానికి ఒకటి జాయిన్ చేయాలి. మా లక్కీ అయితే ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నాడు. వచ్చినప్పటి నుంచి ఇంకా దాని మీదే ఉందనమాట వాడి దృష్టి అంతా, ఎప్పుడెప్పుడు ఆడుకోవాలని. ఇంక వస్తూనే దాన్ని ఓపెన్ చేసేసి ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నాడు. ఇంకా టైం అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా వంట స్టార్ట్ చేద్దామని చెప్పి ఆ రోజు వంట వచ్చేసి పులగము ఇంకా శనక్కాయ పప్పులతో పచ్చడి చేద్దాం అనుకున్నాము. అందుకే ముందైతే శనక్కాయ పప్పుల్ని వేయించుకుంటున్నాను. అదైతే వేయించేసాను. అది పక్కన పెట్టేసి తర్వాత అదే ప్యాన్లోనే కొంచెం నూనె వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. అవైతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలు, ఎనిమిది తొమ్మిది దాకా పచ్చిమిర్చి, మూడు టమాటాలు తీసుకున్నాను. అవైతే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలని చెప్పాను కదా, అవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడైతే నేను పులగంకి నానబెడదామని చెప్పి ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్తోనే బియ్యం తీసుకొని అదైతే రెండు సార్లు కడిగేసి దాంట్లో కొంచెం నీళ్ళు పోసేసి నానబెట్టేసాను. అవైతే ఒక పది నిమిషాల పాటు నానబెట్టానండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసేసి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక చెక్క లవంగం, రెండు యాలకులు వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, పచ్చడి కోసం వేయించుకున్నాను కదా, అయితే వేయించేసాను. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకోవాలని. అది వేయించుకున్నాక కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. అది వేయించుకున్నాక ఇందాక నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు బియ్యము, అవన్నీ వేసుకోవాలండి. అది ఒకసారి వేసుకున్నాక అదంతా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళను వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల చొప్పున నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యము ఒక గ్లాస్ పెసరపప్పు కదా తీసుకుంది, అందుకే నేను నాలుగున్నర దాకా నీళ్లు వేసానండి. మామూలుగా అయితే నాలుగు గ్లాసులు నీళ్ళే, ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసాను అనమాట. కొంచెం మెత్తగా ఉండాలండి మాకు. రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. పులగం అయితే స్టవ్ పైన పెట్టేశాను కదండి, చట్నీ కోసం వేయించుకున్నాను కదా ఇందాక, అదైతే చల్లారిపోయింది. అదైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. శనక్కాయ పప్పులు కూడా చల్లారిపోయాయి, అది కూడా మిక్సీ జార్లో వేసాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసి చింతపండు అయితే పక్కన నానబెట్టినాను, అది కూడా అందులో వేసేసి మిక్సీ పడుతున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొంచెం చక్కెర వేస్తున్నాను, కొంచెం అంటే కొంచెమే వేస్తున్నానండి. కొంచెం నీళ్ళను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చక్కెర ఎందుకు వేసానంటే చక్కెర కానీ బెల్లం కానీ ఏమైనా వేసుకోవచ్చండి. పులగంలోకి పచ్చడి అంటే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేస్తారనమాట.
ఇక్కడ చూస్తున్నారని చాలా మెత్తగా మిక్సీ పట్టాను, ఎందుకంటే పరక పరకగా ఉంటే మా ఆయనకు నచ్చదండి. అందులోనూ మేము నైట్కి రాగి ఇడ్లీ చేసుకుందాం అనుకున్నాము. ఇడ్లీలోకి కూడా పచ్చడి ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మెత్తగా మిక్సీ పట్టాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన ఫ్రై చేస్తున్నాడు, ఆకుకూర ఫ్రై. ఆ రోజు సాటర్డే కదా, హాలిడే, అందులో ఆఫీస్ కూడా లేదు, అందుకే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అందులో కొంచెం నా హెల్త్ కూడా బాగాలేదండి ఆ రోజు, కొంచెం ఫుల్గా జలుబు చేసింది, ఇంకా బాడీ పెయిన్స్, హెడేక్ చాలా ఉన్నాయన్నమాట ఆ రోజు నాకైతే. ఇంకా ఇప్పటికి కూడా తగ్గలేదండి నా కోల్డ్ అయితే అలానే ఉంది. ఇక్కడ ఆకుకూర ఫ్రై మా ఆయన టేస్ట్ చేస్తున్నాడు, మా లక్కీ కూడా తినిపిస్తున్నాడు అనమాట. తిను కొంచెం అంటే మా లక్కీ దూరం వెళ్ళిపోతున్నాడు, వద్దంట. ముందైతే మేమిద్దరం తిందాంలే అని ఫస్ట్ మేము కూర్చున్నాము. ఏమంటే మా లక్కీ లేటుగా తింటాడు కదా, మా లక్కీకి కనీసం అంటే ఒక అరగంట కానీ ఒక గంట కానీ పడుతుంది అనమాట తినేదానికి. అందుకే ముందు మేము తిందాంలే అని కూర్చున్నాము. మా లక్కీ కూడా ఒక ప్లేట్ పెట్టానండి ఇక్కడ. మా లక్కీకి చెప్పానమాట, నువ్వే తినాలి లక్కీ, ఇప్పుడు అన్ని ప్లేట్లో పెడతానని చెప్తే, కాదు కాదు ఫస్ట్ మీరే తినండి తర్వాత నేను తింటా అని చెప్తున్నాడు. ఏమంటే వాడు ఎప్పుడెప్పుడు తప్పించుకోవాలా అని ఉంటాడండి తిండి విషయంలో మాత్రము. స్నాక్స్ తినమంటే ఎన్నైనా తింటాడు, అన్నం ఒకటి తినమంటే అది ఏందో వాడు ఎప్పుడెప్పుడు తప్పించుకోవాలని ఉంటాడు. ఇక్కడ చూస్తున్నారా, పులగం అయితే చాలా బాగా వచ్చిందండి, కొంచెం మెత్తగా వచ్చింది. ఏమంటే నేను నీళ్లు కొంచెం ఎక్స్ట్రా వేసాను కదా, అందుకు కొంచెం మెత్తగా వచ్చిందనమాట. మాకైతే కరెక్ట్గా సరిపోతుంది, మేము అలానే తింటామన్నమాట. మా సైడ్ దీన్ని అయితే పులగం అంటారు, ఇంకా మసాలా పులగం అని కూడా అంటారండి. మామూలుగా పులగంకి అయితే పొట్టు పెసరపప్పు అని దొరుకుతుందని అది వాడతామన్నమాట మేము. ఇది మామూలు పెసరపప్పు పొంగల్ చేసుకుంటాం కదా, ఇది మామూలుగా పొంగల్కి మాత్రమే చేసుకుంటాము. పులగంకి అయితే పొట్టు పెసరపప్పు అని దొరుకుతుంది, అది వాడతామన్నమాట. అది ఇక్కడ మాకు దొరకలేదు కాబట్టి నేను మామూలు ఈ పెసరపప్పే వాడాను. ఇక్కడ చూడండి కుక్కర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఏమంటే కరెక్ట్గా సరిపోయిందండి, అందరికీ ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు. మేము తినే తక్కువే కాబట్టి తక్కువే చేశాను. మళ్ళీ ఎక్కువ చేసినా కూడా మిగిలింది అనుకోండి, మళ్ళీ సాయంత్రం తినాలి కదా, సాయంత్రం మళ్ళీ చల్లగా పోతుంది, అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది.
హాఫ్ గ్లాస్ ఎక్కువ వేయడం వల్ల మనకి మెత్తగైంది. కరెక్ట్ ఈక్వల్ వేసింటే సరిపోయింది.
పొడి పొడి ఉంటే మింగేది కష్టం.
బాగుంది.
ఇంకా నేను వేసుకునే డ్రెస్ అయితే ఒకప్పుడు అయితే నాకు చాలా టైట్గా ఉండేదండి, పొట్ట ముందుకు వచ్చేసేది. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందనమాట నా డ్రెస్ కూడా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒకప్పుడు అన్ని టైట్గా ఉండే డ్రెస్సులన్నీ ఇప్పుడు వేసుకోగలుగుతున్నామంటే అదొక హ్యాపీనెస్సే కదండి. అందుకే అన్ని డ్రెస్సులు వేసుకుంటున్నాను ఇప్పుడు నేనైతే. ఇంకా మేమైతే అన్నం తినేసాము, లక్కీ కూడా తినిపించేసాము. ఇంకా తర్వాత సరుకులకి వెళ్దామని చెప్పి సరుకులకి వెళ్తున్నాం. నేను చెప్పాను కదా మా ఇంటి పక్కనే ఉంటుంది, స్టెప్స్ దిగుతానే కిందనే ఉంటుంది అని చెప్పి. ఇది దగ్గరే అండి మాకు, ఇక్కడికి వస్తామన్నమాట మేము సరుకులు తెచ్చుకుండేకి. సరుకులన్నీ తెచ్చుకున్నాము, ఇంకా పైకి తీసుకొస్తూ ఉన్నాడు మా ఆయన. నేను ఒక బ్యాగ్ తీసుకొచ్చాను, మా ఆయన కూడా ఒక బ్యాగ్ తీసుకొస్తున్నాడు. ఇంకోటి వచ్చేసి గోధుమ పిండి ఐదు కేజీల ప్యాకెట్ ఉంటాయి, అది తీసుకొని వస్తూ ఉన్నాడు. మేమైతే సరుకులు నెలకు ఏమేం కావాలో అవన్నీ లిస్టు రాసేసుకొని అవన్నీ ఇక్కడ చూసుకొని తెచ్చుకుంటామన్నమాట. మళ్ళీ ఏమి మర్చిపోకుండా తెచ్చుకుంటాము. మళ్ళీ ఒకటి ఏమైనా మర్చిపోయినా కూడా దగ్గరే కదండి షాపు, అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకుంటామన్నమాట ఏం కావాలో. ఇంకా ఇక్కడైతే మా ఆయనకు బరువు అయిపోయినాయంట బ్యాగులు, అక్కడ తెచ్చి పెట్టేశాడా. ఇంకా మా లక్కీ కూడా ఏదో మోసుకొని వస్తాడంట లగేజ్, అందుకే మా లక్కీకి అయితే ఓ సోడా బాటిల్ ఇచ్చేసాడు, అది లోపల పెట్టుపో అని చెప్పి. అదే బరువు అయిందంట మా లక్కీకి, బరువు ఉందని చెప్తున్నాడు. అప్పటికి టైం ఇంకా టూ థర్టీ అయిపోయిందండి. మాకైతే ఇంకా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా సరే అని సరుకులు మళ్ళీ సర్దుకుందాంలే సాయంత్రం అని చెప్పి పోయి పడుకున్నాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే నేను పడుకున్న వెంటనే నిద్రపోయానండి. ఏమంటే జలుబు టాబ్లెట్ వేసుకున్నా కదా, ఫుల్ మత్తుగా ఉండింది, నా ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. పడుకున్నాను. ఇంకా లేస్తూనే ఇలా పాయసం చేద్దామని చెప్పి పాయసం చేస్తున్నాను. ఏమంటే మా లక్కీకి పాయసం తినాలని ఉందంట, అందుకే పాయసం చేస్తూ ఉన్నాను. ఇక్కడ చాలా డేస్ అయిపోయిందండి పాయసం చేసి, మేము తిని కూడా చాలా డేస్ అయిపోయింది. ఈ డైటింగ్ అని చెప్పి స్వీట్ ఏం చేయకుండా వచ్చాను ఇంట్లో అయితే నేను. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఏమంటే ఇంకా కొంచెం కింద వాళ్ళకు పైన వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి ఎక్కువ చేస్తున్నాను. మా డైటింగ్ అని చెప్పి పాపం వాడికి ఏం పెట్టకుండా ఉంటే ఎట్లా చెప్పండి, అందుకే వాడి కోసమైనా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా, అందుకే ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఈరోజు పాయసం చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అందుకే ఇలా పాయసం చేస్తున్నాను. ముందైతే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాను, ఎండు కొబ్బరి కూడా వేయించుకున్నానండి. తర్వాత సేమియా వేయించుకొని కొంచెం కలర్ మారేంత వరకు, తర్వాత అందులో పాలు వేసేసాను. అందులో కొంచెం నీళ్ళు కూడా వేసేసాను. ఏమంటే పాలు కొంచెం తక్కువ అనిపించాయి నాకు, అందుకే కొంచెం నీళ్లు వేసాను. ఇంకా పాలల్లో సేమియాని బాగా ఉడికిచ్చేసాక ఇప్పుడు అందులో చక్కెర వేసేసాను. ఫైనల్గా చక్కెర వేసి బాగా కలిపేసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు మళ్ళీ బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఇంకా అందులో చివరిగా ఇందాక వేయించుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది వచ్చేసి రాగి ఇడ్లీ అనమాట. నేను ముందు రోజు ముందు రోజు కాదు, ఆ రోజు మధ్యాహ్నం అనుకుంటా, ఆ రోజు మధ్యాహ్నము ఇడ్లీ రవ్వలో ఇడ్లీ రవ్వ ఉంటే ఇంట్లో ఇడ్లీ పిండి, దాంట్లో రాగి పిండి కలిపేసి పెట్టేశాను. ఉప్పు సోడా పొడి అవన్నీ వేసేసి కలిపేసి పెట్టాను మధ్యాహ్నంగానే. ఇప్పుడు సాయంత్రం అయితే ఇంకా మొత్తం ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ ఇడ్లీ పెడుతున్నాను. ఇవి ఇడ్లీలు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇడ్లీ పిండి రెడీగా ఉండింది అనుకోండి, దాంట్లో రాగి పిండి వేసేసినామంటే మనకి అప్పటికప్పుడు రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. ఏమంటే రాగి ఇడ్లీ చేసుకోవాలంటే ఒక గంట ముందు చాలండి, ఒక గంట ముందైనా నానబెట్టుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి రెడీగా ఉంటే చాలు, దాంట్లో రాగి పిండి కలిపేసామంటే ఒక గంట నాన్న సరిపోతుంది, అప్పటికప్పుడు ఇడ్లీ పెట్టేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ వాళ్ళ స్కూల్లో ఇచ్చారు కదా ఆ బొమ్మని, దాంతో ఆడుకుంటూనే ఉన్నాడు. నిద్రపోయినాడు మధ్యాహ్నం కాసేపు, లేస్తూనే మళ్ళీ దాంతో ఆడుకుంటున్నాడు కూర్చొని. ఇంకా ఇక్కడ పాయసం చూస్తున్నారా, చాలా బాగుందండి టేస్ట్ అయితే. చేసిన వెంటనే అప్పటికప్పుడు తినకూడదండి, చేసిన ఒక గంట తర్వాత తినాలన్నమాట. ఎందుకంటే చేసిన వెంటనే తిన్నామనుకోండి కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. చేసిన ఒక గంట తర్వాత తింటే కొంచెం చిక్కబడుతుంది కదా పాయసం, అదే సేమియా అంతా పాలన్నీ పీల్చేస్తుంది, అప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకా మేమైతే రాగి ఇడ్లీ చేసినాను కదా ఇందాక, అవి తినేసామన్నమాట. ఇంకా అప్పటికే టైం సిక్స్ థర్టీ అయిందండి. సరుకులు తెచ్చుకున్నాం కదా, అవి సర్దుకోవాలని చెప్పి ఇప్పుడు కూర్చున్నామన్నమాట.
నేను ఫస్ట్ చెప్తాను. జూమ్ ఉంది కదా, క్లినిక్ ప్లస్ షాంపులు కొంచెం ఉంది.
ఉమ్.
జూమ్ ఉంది కదా,
చిల్లీ బైక్రేట్ అంటే రెండు రకాలు తీసుకుంది, ఒక కేజీ, ఇది అర్ధ కేజీ, ఇది అర్ధ కేజీ.
అర్ధ కేజీలు లేవు అవి రెండు కలిపి రెండు వందల గ్రాములు ఉన్నాయి.
రెండు కలిపి రెండు వందలు వచ్చాయి.
కేజీ అని రాసినారు మళ్ళీ వాళ్ళు, ఎందుకు?
పక్కన రాసినారు దానికి. లక్కీ.
ఆశీర్వాద్ అట్ట అట్ట ఐదు కేజీలు.
ఉమ్,
Good night gold,
ఏమైంది నాన్న? ఎందుకు ఇది బట్టది ఇది?
good night gold,
um.
Nanda's fruit bread,
Fruit bread ఇద్దగిన్నే.
sago rice,
సబ్బియ్యం.
సబ్బియం.
quality baking powder.
Um. Quality baking powder.
కాల్చి పెట్టి బాగుంది.
Lucky cake చేయాలి.
నాకు ఇష్టం కేకు, నాకు ఇష్టం.
బలి. ఓరేని మొహమేశ్వర.
శనగపిండి
ఆశీర్వాద్ పేరు ఉంటుంది.
ఈసారి మార్చి ఎప్పుడు నేను తెచ్చుకోలేదు, ఫస్ట్ టైం తెచ్చుకోవడము.
ఫస్ట్ టైం ఆశీర్వాద్ శనగపిండి.
Red boil rice,
Kerala rice.
red rice. ఎందుకు లక్కీ ఓపెన్ చేస్తున్నావు? మస్టర్డ్ ఆవాలు జీలకర్ర ఉందని తేలా ఈసారి నేను మళ్ళీ అట్లా తెచ్చుకోవచ్చు.
ఆవాలు.
ఇడ్లీ సూజీ,
ఆవాలు
ఇడ్లీ సూజీ,
ఆవాలు
ఉమ్.
ఆవాలు చావాలు
బెల్లం,
పెంచాలు.
బెల్లం కేజీ,
ఇదో
మైదా,
ఇది నాకు,
మైదా, అంజూర్,
అంజీర్. ఆ.
అంజూరా అని ఉంది చిన్న ప్యాకెటే అరవై రూపాయలు ఇది.
ఇది నాకు.
ఉమ్.
కర్పూరం ముప్పై, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బీజీఎల్ అంటే ఏందో, B G L
ఆ? Bengal గ్రా బీజిఎల్
B S five hundred grams.
Neel
ఏ నూనె ప్యాకెట్ అది
పగులుతాయమ్మా అవి.
థర్టీ గ్రా థర్టీ రూపీస్ అని ఉంది.
అది బన్సీ రవ్వ
మంచి రవ్వ.
బిఎన్ఎస్. నాన్న పగిలిపోతుంది అది.
ఉల్లాస్ వివిధ ఉల్లాస్ వివిధ
అగరబత్తి
గోల్డ్ విన్నర్
అదో ఇద్దా
ఇట్లేనా ప్యాకెట్?
ఇదో
ఇంకోటి గోల్డ్ విన్నర్.
ఇదో మూడు ఉన్నాయి, అది ఇచ్చేయమ్మా.
సరేలేండి. దీపం ఆయిల్ ఆడుంది.
ఇదే
అదే దీపమాయిలు.
బ్రూ ఇన్స్టెంట్ టూ సెవెన్ ఇది చిన్నది.
ఇదో ఇదో మా దీపమాయలు.
హార్పిక్ రెడ్ అడిగి హార్పిక్ రెడ్, హార్పిక్ బ్లూ కూడా తీసుకో. హార్ ఇది బ్లూ
అదే దాని కింద ఉంది. ఆ సీసానమ్మా, సీసానా అది
సీసా అది
ఇదే
కింద పడితే పగిలిపోతుంది.
లైజాల్ టేస్ట్. ఏ క్లోజప్ తీసి పెట్టినవరా?
ఓ పెళ్ళి చేసినంత ఉన్నాయి సరుకులు ఈడ.
క్లోజప్
బ్లింకిట్లో ఇన్ని రావనుకుంటా.
వాడి డబ్బా ఆడ వేసినాడు బాబు.
Wow, my nose.
అదా అదా
ఇందులో ఎట్లా అయిపోతుంది కదా. మ్యాక్రోని
చాలా కబు
టీడీ శివాలింగ్ శివలింగ
తూర్దాల్
గుంటారు గుంట అంటే నాకు చాలా ఇష్టం.
అదే
కందిపప్పు సీది సీదాలు ఇవేమో కందిపప్పు కందిపప్పు. టాటా సాల్ట్ క్రిస్టల్
అమ్మా చూడు నన్ను.
కల్లుప్పు మామూలు ఉప్పు.
ఉద్గోల ఉద్దిపప్పు. అది వెరైటీగా రాసినారు పేర్లు వీళ్ళని.
వాళ్ళు షార్ట్ కట్ పెట్టుకుంటారు షాప్ వాళ్ళు.
వింజెల్ ఇగో డాబర్ హనీ. ఇంత చిన్న డబ్బా ఎప్పుడు మనం తెచ్చుకుందిలే.
చాలులే, అదే పెట్టిందిలా యూజ్ చేసిందిలా పాడులే. ఇదో వాడికే, వాడికి నాకు తేనె తేనె అంటే అంటాడని.
Kinley soda,
soda
Chubby. Give me chubby.
Pitambari, Surf Excel bar sub రెండుగా తీసుకున్నా. రెండు సబ్బు.
బూస్ట్ నాలుగు ప్యాకెట్.
అదో అదో వాడి చేతిలో బోర్నవిటా.
బూస్ట్ ఎంత వేస్తున్నాడు?
అంతా రెండు ఒకటే రేటేగా.
ఓకే.
కొంచెం
ఏ ఎవర్రా బోర్నవిటా తాగేది?
అంగడి.
లక్కీ ఎవర్రా బోర్నవిటా తాగేది?
మ్యారీగోల్డ్,
నాకు ఇష్టము మ్యారీగోల్డ్.
చక్కెర, ఓకే. గ్లూకోన్ డి
అది అయిపోయిందిలే.
కొన్ని.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, బిల్లు మొత్తం మూడు వేల ఇరవై రెండు రూపాయలు అయిందండి. మామూలుగా మేము బ్లింకిట్లో కానీ ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఉంటాయి కదా సరుకులు, అవన్నీ ఇక్కడ పెట్టుకున్నామంటే అందులో రేట్లన్నీ కొంచెం ఎక్కువే ఉంటాయి కదా. అప్పుడు ఆ బిల్లు వచ్చేసి నాలుగు వేలు అయి ఉంటుంది. ఏమంటే ఆన్లైన్లో ఏ సరుకులు తీసుకున్నా కూడా అది కరెక్ట్ రేటే ఉంటాయి అన్నమాట, వాళ్ళు తగ్గించుకోరు కదా, అందుకు మనకు అన్ని రేట్ ఎక్కువ పడతాయి. ఇంటి దగ్గర కాబట్టి వాళ్ళు చూసి వేసుకుంటారు, రేట్లన్నీ తగ్గించుకుంటారు, అందుకే ఇక్కడ తక్కువ పడతాయి అన్నమాట. ఇక్కడ మీరు రేట్లన్నీ గమనించారంటే ప్రతి ఒక్క వస్తువు మీద ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ తగ్గించే ఉంటాయండి. ప్రతి ఒక్క వస్తువు మీద తగ్గించే ఉంటాయి రేట్లన్నీ, అందుకే ఇక్కడ తక్కువ పడుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ బ్రూ ఇన్స్టెంటే ఉంది, టూ ఎయిటీ రూపీస్ ఉంది మామూలుగా, టూ సెవెంటీకి వేసుకున్నారు. లైజాల్ ఉంది వన్ సిక్స్టీన్ ఉంది, వన్ ఫోర్టీన్కి వేసుకున్నారు. మ్యాక్రోన్ ఫిఫ్టీ రూపీస్కి ఫార్టీ రూపీస్ పడింది. అట్లా అన్ని వస్తువుల మీద రేట్లు తగ్గించే ఉన్నాయి. సరుకులు తెచ్చుకోవడం ఒక పని అయితే సర్దుకోవడం ఇంకో పని అండి. అవన్నీ ముందు సరుకులు ఉంటాయి కదా, అవన్నీ తీసి చూసుకోవాలన్నమాట, డేట్ ఎక్స్పైర్ అయినా లేదా అని చూసుకొని దాన్ని అన్నీ తీసి తర్వాత అవన్నీ క్లీన్ చేసుకొని సర్దుకోవాలి. నేనైతే కొన్ని కొత్త కొత్త సరుకులు ఉంటాయి కదా, ఓపెన్ చేయని ప్యాకెట్లు అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను, అల్మారాలో పెట్టేస్తాను. కొన్ని ఓపెన్ చేసిన ప్యాకెట్లన్నీ లోపల ఒక డబ్బా ఉందండి, దాంట్లో పెట్టేస్తాను. కొన్ని పిన్ కొట్టి పెట్టేస్తాను, కొన్ని అయితే డబ్బాలు వేసి పెట్టుకుంటాను. ఇంకా మసాలా పొడిలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒక చిన్న చిన్న డబ్బాలు వేసి పెట్టుకుంటాను. ఇంకా సాల్ట్, చక్కెర అవన్నీ ఇంకా చెప్పనక్కర్లేదు, అందరి ఇళ్ళల్లో మాదిరే నేను కూడా డబ్బాలు వేసి పెట్టేసుకుంటాను. అవన్నీ ఓపెన్ చేసేసి డబ్బాలో వేసినా కూడా ఇంకా కొంచెం మిగిలింది అనుకోండి, అయితే పిన్ కొట్టేసి ఇంకా కింద పెద్ద డబ్బా ఉందన్నమాట, దాంట్లో వేసి పెట్టేస్తాను. అది కంప్లీట్ అయిపోతేనే మళ్ళీ అందులో ఫిల్ చేసేస్తాను. ఇక్కడ నేను ఎలా సర్దుకుంటానంటే ఎక్కువ వాడకుండా ఉంటాను కదా, ఆల్రెడీ ఓపెన్ చేసిన ప్యాకెట్లు ఉంటాయి ఇంట్లో, అవి ఉంటాయి కాబట్టి ఎక్కువ వాడకుండా ఉండే ప్యాకెట్లు అన్నీ కింద పెట్టేస్తాను. ఎప్పుడో కానీ తీయం కదా ఆ ప్యాకెట్లు, అందుకే కింద పెట్టేస్తాను. ఎక్కువ వాడే ప్యాకెట్లు అవి పైన పెట్టేస్తాను అనమాట. అవసరం కొద్దీ మనం తీసుకుంటాం కదా, అవి త్వరగా తీసుకోవాలని పైన పెట్టేస్తాను. అలా సర్దుకుంటాను అనమాట నేనైతే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.